ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేసే దిశగా అనేక చర్యలు చేపడుతుందని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. కొల్చారం మండలం సంగయ్యపేట ప్రాథమిక పాఠశాల మరియు అంగన్వాడీ కేంద్రంను శనివారం ఆకస్మికంగా పరిశీలించారు. హాజరు పట్టికలు, రిజిస్టర్లు, తరగతి గదులలో విద్యార్థులు సామర్థ్యాలను పరిశీలించారు. విద్యార్థులకు గుణాత్మక విద్యను అందిస్తామని, ఉపాధ్యాయులు అందుబాటులో ఉన్న సౌకర్యాలను వినియోగించుకుని విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో విద్యాబోధన చేయాలన్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకు ఆట పాటలతో ప్రాథమిక విద్య నేర్పాలని, పౌష్టికాహారం అందించాలని ఆదేశించారు. నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. అంగన్వాడీ కేంద్రాలు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రఫీక్ ఉన్నిసా, ఎంపీఓ కృష్ణవేణి, గ్రామ పంచాయతీ సెక్రటరీ, ఉపాధ్యాయులు తదితరులు ఉన్నారు.
భానుతేజ్, ఏం చెప్తావు? ఏబిసిడీలు చెప్తావా? ఏబిసిడీలు చెప్పు, చెప్పు రావా?
2 the 6, 3 3 the 9, 3 4 the 8, 3 4 the 12, 3 5 the 15, 3 6 the.
ఈరోజు ఇచ్చిరా? ఇంతనే చిన్న అంతా ఏరుతున్నారా? పురుగులు లాంటివి ఏం లేకుండా
మధ్య సిద్ధంగా ఉన్నారు సార్. సో మేడం ఇది ఆఫీస్కి వెళ్తామని చెప్తే hyderabad కి.
లీవ్ పెట్టిందా లేకపోతే ఆమె permission?
Leave leave leave.
బియ్యం ముగ్గురికి ఎవరు అప్పులో ఇచ్చారో కనుక్కోండి. 7 మంది జాయిన్ అయ్యారు కొత్తగా.
Yes sir.
Fifth class నుంచి ఎంతమంది పోయినారు? Sixth
Sir, 9 members.
9 పోయినారు.
9 members.
ఫస్ట్ 7 జాయిన్ అయ్యారు.
Yes sir.
ఇప్పుడు సెకండ్, థర్డ్, ఫోర్త్లో కూడా ఎవరన్నా కొత్త వాళ్ళు ఎవరన్నా వచ్చిందా?
వచ్చారు సార్. థర్డ్ క్లాస్లో ఒక అబ్బాయి వచ్చాడు.